CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా పోసాని కృష్ణమురళిని పోలీసులు గుంటూరులో జడ్జి ఎదుట హాజరుపరిచారు. ఈ సందర్భంగా 2 రోజుల్లో తనకు బెయిల్ రాకపోతే ఆత్మహత్య శరణ్యమంటూ పోసాని కృష్ణమురళి జడ్జి ఎదుట వాపోయినట్లు తెలిసింది. ఈ మేరకు జడ్జి ఎదుట పోసాని కృష్ణమురళి బోరున విలపించినట్లు తెలిసింది. తన ఆరోగ్యం బాగాలేదన్న పోసాని కృష్ణమురళి డాక్టర్లు రెండుసార్లు ఆపరేషన్ చేసి స్టంట్లు వేశారని కోర్టులో కంటతడి పెట్టుకున్నట్లు సమాచారం. అలాగే బెయిల్ రాకుంటే ఆత్మహత్య శరణ్యమని వాపోయినట్లు తెలిసింది. మరోవైపు పోసానికి మార్చి 26 వరకు కోర్టు రిమాండ్ విధించింది. మరోసారి సిఐడి తనపై దాఖలాలు చేసిన పిట్ వారెంట్ను కొట్టివేయాలంటూ పోసాని కృష్ణమురళి హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. అయితే పోసాని దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్ను ఏపీ హైకోర్టు కొట్టివేసింది. పోసాని కృష్ణమురళిని పీటీ వారెంట్పై ఇప్పటికే కర్నూలులో అదుపులోకి తీసుకున్నట్లు పబ్లిక్ ప్రాసిక్యూటర్ హైకోర్టుకు తెలిపారు. మంగళగిరి మెజిస్ట్రేట్ ఎదుట పోసాని కృష్ణమురళిని ప్రవేశపెట్టేందుకు కర్నూలు నుంచి పోలీసులు తీసుకొస్తున్నారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇరుపక్షాల వాదనలు విన్న high court Posani Krishna Murali lunch motion పిటిషన్ను కొట్టివేసింది. మరోవైపు విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యవహరించారంటూ అన్నమయ్య జిల్లాకు చెందిన janasena నేత మణి ఫిర్యాదు మేరకు పోసాని కృష్ణమురళిని పోలీసులు తొలుత అరెస్ట్ చేశారు. janasena నేత ఫిర్యాదు మేరకు అన్నమయ్య జిల్లా ఓపులవారిపల్లెలో పోసానిపై కేసు నమోదైంది. దర్యాప్తులో భాగంగా ఫిబ్రవరి నెలలో పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అనంతరం రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరచగా కోర్టు రిమాండ్ విధించింది. దీంతో రాజంపేట జైలుకు తరలించారు. అనంతరం పలుచోట్ల పోసానిపై నమోదైన కేసులు విచారణ కోసం పోలీసులు పోసానిని వివిధ ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. అయితే ఇప్పటికే కడప, కర్నూలు, నరసరావుపేట కోర్టులు ఆయనకు బెయిల్ మంజూరు చేశాయి. దీంతో పోసాని విడుదలకు మార్గం సుగమం కాగా తాజాగా సిఐడి పోలీసులు పిటి వారెంట్ వేయడంతో విడుదలకు బ్రేక్ పడింది.